Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఇవాళ మన ఛానల్లో వచ్చేసి కుకింగ్ ఏంటనుకుంటున్నారా? స్పెషల్ అనే చెప్పొచ్చు. అందరూ చేస్తూ ఉంటారు, నేను మామూలుగా మీకు నా స్టైల్లో చేసి చూపిద్దామని చెప్పేసి చికెన్ పచ్చడి అయితే పడుతున్నాను ఫ్రెండ్స్. అది ఎలానో ఏంటో చూపించేస్తాను, వచ్చేయండి. చికెన్ పచ్చడిలో కావాల్సినవి నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. బోన్తోనే తీసుకున్నాను, మీరు బోన్లెస్ అయినా చేసుకోవచ్చు. నాకు ఇలా బోన్తోనే ఉంటే ఇష్టం. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగి అలా పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్నది. ఇది ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఉంటుంది, ఇదైతే సరిపోతుంది. అలాగే 2 స్పూన్లు ధనియాలు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక 2 స్పూన్లు ఆవాలు, కొంచెం 2 రెమ్మలు కరివేపాకు. కరివేపాకు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో కావాల్సింది 2 యాలకులు, 3 లవంగాలు, ఒక 5-6 మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, దాల్చిన చెక్క 2 నిమ్మకాయలు. ఇవైతే సరిపోతుందండి హాఫ్ కేజీలోకి. ఇంకేంటి తెలిసింది యాక్చువల్గా సాల్టు, పసుపు. ఇది వచ్చేసి ఒక పావు కేజీ వరకు ఉంటుంది. నూనె శనగ నూనె అండి, పప్పుల నూనె బాగుంటుంది పచ్చళ్ళకి, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి కలుపుకుందామండి. ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను పసుపు మొత్తం కలుపుకొని మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలండి. ఉప్పు పసుపు అయితే కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ చికెన్ని మనం నీరంతా పోయేంత తీసేసుకోవాలి. చికెన్ మొత్తం నీట్గా వేసుకొని మూత పెట్టి స్టవ్ వెలిగి చికెన్ అయితే ఉడుకుతుంది కదా, ఇది నీరంతా కొని ఇప్పుడైతే మసాలా దినుసులు అయితే వేయించుకుందాం. ముందులోనే ఒక 2 స్పూన్లు ధనియాలు చెప్పాను కదా, ఒక 2 స్పూన్లు ధనియాలు అన్నీ వేసేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు, లవంగ, చెక్క, ఇలాచి, ఇవి మొత్తం అయితే ఇవి మొత్తం అయితే బాగా వేగాలి. ఈ చికెన్ పచ్చడి అనేది ఇలా చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అన్ని మసాలాలు వేస్తారు చాలామంది, ఎలాగలా అని చేయాలి కదా, అది కూర అయిపోతుంది అనమాట అన్ని మసాలాలు వేస్తే. ఇవి వేగుతూ ఉంటే ఒకసారి మనం చికెన్ కూడా చూసుకుందాం. ఇవైతే వేగిపోయినాయి కదండి, చూసారా ఎలా వేగినాయో. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం, ప్లేట్లు అయితే పెట్టుకుందాం పక్కన. ఇవి ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. చూసారుగా ఎలా వేగినాయో, చూసారా ఇలా వేగుతుంది. ఇప్పుడైతే చికెన్ కూడా చూద్దాం. చూసారా చికెన్లో వాటర్ ఎలా బయటకు వచ్చినాయో. ఈ వాటర్ అంతా ఇనికిపోవాలండి. మొత్తం వాటర్ అంతా పీల్చేసుకున్నాక మనం పచ్చడి చేసుకున్నాం. లేదంటే పచ్చడి నిల్వ ఉండదు వాటర్ అనేది ఉంటే. ముక్క చక్కగా చూసారా, ఇంత ఇంత పీస్ అయితే సరిపోతుంది. మరి చిన్న చిన్నవైనా అంత బాగోదు. వాటర్ అంతా ఎనికిపోతున్నాయి చూడండి. ఇంకో 5 మినిట్స్ ఉంటే వాటర్ మొత్తం పోతాయండి, అప్పుడు చూపిస్తాను. అయితే చల్లారిపోయినాయి కదండి, ఇవైతే మనం మిక్సీ పట్టుకుందాం మెత్తగా అని చెప్పారు. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాం కదండి, చూసారా. ఇప్పుడైతే చికెన్ చూద్దాం వచ్చేసాను. వాటర్ లేవండి, చూసారా ఎలా ఇంకిపోయినాయో. ఇప్పుడు ఈ చికెన్ పక్కన పెట్టేసుకుందాం. వాటర్ ఇంకిపోయినాయి కదా, అయితే పెట్టేసి అయితే పోసేసుకుందాం. శనగ నూనె అండి, బాగుంటుంది పచ్చళ్ళకి శనగ నూనె. ఈ నూనె అయితే బాగా వేడవ్వాలండి. తర్వాత మనం చికెన్ వేపుకుందాం. ఇప్పుడైతే మనం చికెన్ వేసుకుందాం. వేసుకొని వేయించుకుందామండి. అన్నీ ఒకసారి అయితే వేగవు, కొంచెం కొంచెం వేయించుకుందాం. ఈ చికెను కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మరీ గట్టిపడే అంతగా వేయించుకుంటే నలగదు, అసలు తినమంటే ఉండదు.
చూసారండి ఎలా వేగినాయో? ఇలా వేగితే సరిపోతుంది, సరిపోతుందండి. చూసారా, ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసుకు వేసేసుకుందాం. ఇవి కూడా అంతే వేయించుకోవాలండి. అలానే ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బోన్స్తో చేసుకుంటే పచ్చడి బాగుంటుందండి. నేను బోన్స్ ఎక్కువ ఇష్టపడతాను, అందుకని చెప్పేసి బోన్స్తోనే తీసుకున్నాము. బోన్లో ఇప్పుడు వేసి అంతా ఒకసారి వేపుకుందాం. అంతా వేపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేగిపోయినాయి కదా, చూసారా అలా వేగినాయో. ఇప్పుడైతే ఇవి ఒక గిన్నెలోకి తీసుకుందాం. మొత్తం సౌండ్ చూసారా ఎలా వస్తుందో. ఈ మాత్రం అయితే సరిపోతుందండి, మరీ బాగా అయితే గట్టి పడుతుంది, ఇది నవ్వలేరు ఎక్కువ. ఇప్పుడు ఇదే నూనెలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. అంటే దీంట్లో ఒక 4 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూడా పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి మనం. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం మనం. ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను ఇప్పుడు ఫ్రెష్గానే వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. అడుగంటకుండా చక్కగా కలుపుకోవాలండి. దీంట్లోనే కరివేపాకు వేసుకున్నాను అండి. కరివేపాకు కూడా వేసుకుంటే బాగా స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. 2 రెమ్మలు వేసుకున్నాం. నేను అన్నిట్లో కరివేపాకు కొద్దిగా బాగానే వాడతానండి, కంటికి మంచిది, హెయిర్ కూడా చాలా మంచిది. ఇదంతా బాగా వేగాలి. వేగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోనే మనం ఈ చికెన్ అయితే వేసుకుందామండి.
ఈ చికెన్ అయితే వేసుకొని మొత్తం కలబెట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చికెన్కి పట్టేలా కలబెట్టుకుందాం. మసాలా పౌడర్ అయితే వేసుకుందామండి, చూసుకొని వేసుకోండి. ఈ మసాలా పౌడర్ కూడా వేసుకున్నాం కదా, మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ కూడా బాగా వేగి ఉంటుంది కదండి. దీంట్లోనే ఇప్పుడు మనం కారం తీసుకుందాం. ఈ కారం నేను మిల్లులో ఆడించిన కారమేనండి. ఉట్టి మిరగాయలు తీసుకొని ఎండుమిర్చి ఆడించింది. ఇప్పుడు దీంట్లో ఒక 4 స్పూన్లు అయితే వేసుకుందాం. జాగ్రత్త అండి, మంట చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే మొత్తం కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లోనే లాస్ట్గా మనం 3 స్పూన్లు ఉప్పు అయితే వేసుకుందామండి. ఉప్పు లేకపోతే పచ్చడి నిల్వ ఉండదు, చూసుకొని వేసుకోండి ఉప్పు మీరు. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకొని మొత్తం కలుపుకుందాం. గ్యాస్ ఆన్లో ఉంటే కారం వేసాం కదండి, మాడిపోతుంది. ఇప్పుడైతే ఆఫ్ చేసుకొని మొత్తం కలుపుకుందాం. ఇదిగోండి చూసారా ముక్కకి ఎలా బట్టి ఎంత బాగుందో. అంతా అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇదిగోండి పచ్చడి అయితే దించుకున్నాం కదా, ఒక గిన్నెలో తీసుకొని ఆరబెట్టుకుంటే తర్వాత మనం అయితే చల్లారినాక నిమ్మరసం అయితే వేసుకుందాం. ముందైతే ఒక గిన్నెలో పెట్టు. ఇంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడైతే ఇది మనం చల్లారబెట్టుకొని నిమ్మరసం వేసి మీకు నేను చూపిస్తాను. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒకరోజు ఊరనిచ్చి తర్వాత తింటే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడైనా తినొచ్చు, కానీ ఒకరోజు ఊరితే చాలా బాగుంటుంది. మినిమం ఒక 1 మంత్ దాకైనా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.